బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నివాసంలో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. బంజారాహిల్స్లోని కవిత నివాసంలో తనిఖీలు కొనసాగిస్తున్నారు అధికారులు. ఈడీ జాయింట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో పది మంది ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో కవిత ఇంట్లో సోదాలు నిర్వహిస్తోంది ఈడీ. మరింత సమాచారం ఎమ్మెల్సీ కవిత ఇంటి నుంచి సదానందం అందిస్తారు. సదా, ఈడీ సోదాల అప్డేట్స్ ఏంటి?
Yes Jyothi, B R S M L C Kavitha ఇంట్లో ఈడీ సర్చెస్ కంటిన్యూ అవుతున్నాయి. లాస్ట్ వన్ అవర్ నుంచి ఈడీ అధికారులు, ముఖ్యంగా ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులు ఇక్కడ లోకల్ ఈడీ బ్రాంచ్కి సంబంధించిన అధికారులతో కలిసి లాస్ట్ వన్ అవర్ నుంచి ఇక్కడికి వచ్చి సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ సోదాలన్నీ కూడా లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించే తెలుస్తుంది. ఎందుకంటే గత అంటే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ఈ లిక్కర్ స్కామ్ కేసులో కవిత పేరు బయటకు వచ్చింది. సో ఆ టైంలోనే అప్పట్లో ఆమెకు సెప్టెంబర్ సిక్స్టీన్త్న ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చి నోటీసులు ఇచ్చారు మొదటగా. సో ఆ నోటీసులు ఇచ్చిన ఆ తర్వాత అప్పటి నుంచి ఆ ఈడీ విచారణకు పిలిచింది. ఢిల్లీలో ఆమెను విచారించారు. సో త్రీ డేస్ పాటు నాన్ స్టాప్గా విచారించారు. ఆ టెక్నికల్ ఎవిడెన్సెస్ సరిగా అడిగారు. అదంతా విచారణ జరిగిన టైంలో ఆ తర్వాత ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సో నేను డైరెక్ట్గా ఒక లేడీని అయి ఉండి డైరెక్ట్గా విచారణకు ప్రతిసారి హాజరు కాలేనని పిటిషన్ వేసింది. సో ఆ సుప్రీంకోర్టులో దానికి సంబంధించి విచారణ జరుగుతూ వస్తుంది. ఆ తర్వాత ఈడీ కూడా ఈ కేసుకు సంబంధించి మేము ఇంకా విచారించాల్సి ఉంది, మీరు విచారణకు రావాలంటూ కూడా చాలాసార్లు నోటీసులు పంపినా కూడా సుప్రీంకోర్టులో నేను వేసిన పిటిషన్ అది ఇంకా విచారణ దశలోనే ఉంది, దాని మీద ఎలాంటి దాని మీద ఎలాంటిది తేలలేదు కాబట్టి అది సుప్రీంకోర్టులో తేలే వరకు నేను విచారణకు రాను అంటూ కూడా ఎమ్మెల్సీ కవిత ఇప్పటి వరకు కూడా ఆ ఈడీ ఎన్నిసార్లు పిలిచినా ఆమె స్కిప్ చేసుకుంటూ వస్తుంది. సో ఆ టైంలోనే ఇప్పుడు ఈరోజు తిరిగి మళ్ళీ ఈడీ అధికారులు డైరెక్ట్గా ఆమె ఇంటికే, బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ ఫోర్టీన్లో ఉన్న ఆమె ఇంటికే వచ్చి సర్చెస్ చేయడం అనేది సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికీ ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించి చూసుకున్నట్లయితే ట్వంటీ ట్వంటీ టూ సెప్టెంబర్ సిక్స్టీన్త్ను ఆమెకు ఫస్ట్ ఇక్కడికి ఆమె ఇంటికే వచ్చి అధికారులు నోటీసులు ఇచ్చారు, ఇది ఈడీ అధికారులు. సో ఆ తర్వాత ఆమెకు సంబంధించి ఎవరెవరు ఉన్నారు హైదరాబాద్లో, ఈమె ఎవరెవరితోటి ఆ కేసులో డీలింగ్స్ చేసిందనే ఆరోపణల మీద ఇక్కడ హైదరాబాద్లో ఈమెకు సంబంధించిన వాళ్ళందరి ఇళ్లపైన కూడా అప్పుడు సోదాలు చేశారు. సో ఆ తర్వాత అప్పటి నుంచి అంటే ముఖ్యంగా అప్పుడు రామచంద్రన్ పిల్లై అతనికి ఇక్కడ కోకాపేటలో ఇల్లు ఉంది, అలాగే ఇక్కడ బిజినెసెస్ ఉన్నాయి. సో ఆయన ఇల్లు బిజినెసెస్ పైన అప్పుడు సోదాలు చేశారు. దీంతో పాటు ఆ సృజన్ రెడ్డి, అలాగే అభిషేక్ అభిషేక్ రావు, గండ్ర ప్రేమ్ సాగర్ వీళ్ళకి సంబంధించిన ఇండ్లు, వాళ్ళ బంధువుల ఇండ్లు, అలాగే వాళ్ళు నిర్వహించే వ్యాపారాలు వాటన్నిటిపైన కూడా ఈడీ అధికారులు సోదాలు చేశారు. అలాగే దీంతో పాటు ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్ ఇంట్లో కూడా అటు అశోక్ నగర్లో కూడా అప్పట్లో సోదాలు నిర్వహించారు. సో ఇవన్నీ జరుగుతున్న టైంలో ఆ తర్వాత ఈ సర్చెస్ అన్ని అయిపోయిన తర్వాత వాళ్ళు కావాల్సిన వివరాలన్నీ సేకరించిన తర్వాత ఈడీ అధికారులు అయితే ఢిల్లీలో ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. సో కేవలం ఈ కవితతో పాటు మిగతా వివిధ రాష్ట్రాల్లో ఉన్నట్టు ఢిల్లీలోని ఆప్ ఆప్కు సంబంధించిన నేతలు, ఆప్ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు చాలా మందిని అరెస్ట్ చేశారు ఈ కేసులో. ఈ కేసులో కొంతమంది అప్రూవర్గా మారారు. సో ఇదంతా నడుస్తున్న టైంలో అసలు కవితకు సంబంధించిన పాత్ర ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేయాలంటే తప్పకుండా కవిత విచారణకు రావాలంటూ కూడా ఈడీ అధికారులు చాలాసార్లు నోటీసులు కూడా పంపారు. కానీ ఈడీ అధికారులు ఎన్నిసార్లు నోటీసులు పంపినా ఇటు కవిత అయితే విచారణకు వెళ్ళకపోవడం, ఆ తర్వాత ఇన్ని రోజుల పాటు తిరిగి మళ్ళీ ఇప్పుడు కవితకు ఇంటికి ఈడీ అధికారులు డైరెక్ట్గా వచ్చి సోదాలు చేయడం అనేది సంచలనంగా మారింది. మొత్తం టెన్ మెంబర్స్ ఆఫ్ ఈడీ అధికారుల టీం అయితే ఇక్కడ చేరుకుంది. మొత్తం నాలుగు ఇన్నోవా కార్లతోటి ఇక్కడికి వచ్చారు. సో ఈ రోజు మార్నింగ్ ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చిన ఈడీ అధికారులు ఇటు బషీర్బాగ్లోని ఈడీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ లోకల్ ఆఫీషియల్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని కూడా తీసుకొని వచ్చి ప్రస్తుతానికైతే ఆ ఎమ్మెల్సీ కవిత ఇంట్లో సర్చెస్ అయితే చేస్తున్నారు. సో ఇప్పటి వరకు లాస్ట్ వన్ అవర్ నుంచి అయితే ఈ ఈడీ సర్చెస్ అనేది కంటిన్యూ అవుతున్నాయి. సో ఈ సర్చెస్ టైంలో అసలు లోపల వాళ్ళు ఎలాంటి సోదాలు చేస్తున్నారు, లేకపోతే ఎమ్మెల్సీ కవితను క్వశ్చనింగ్ చేస్తున్నారా ఏంటి అనే విషయాలపైన అయితే ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఎందుకంటే ఈడీ సర్చెస్ జరిగినప్పుడు ఎప్పుడైనా కూడా ఆ ఇంటికి సంబంధించిన గేట్ వేసి ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా కేవలం వాళ్ళు ఇంట్లోనే ఉంచి లోపల ఎవరున్నారో వాళ్ళను వాళ్ళని మాత్రమే విచారిస్తారు. ఇక సోదాల టైంలో ఇన్ఫర్మేషన్ అంతా బయటికి పోకుండా ఇంట్లో ఎవరెవరు ఉన్నా, అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత ఉన్న వాళ్ళ బంధువులు ఉన్న వాళ్ళకి సంబంధించిన పిఏలు ఎవరు ఉన్నా వాళ్ళందరి సెల్ ఫోన్స్ తీసుకొని లోపల ఇన్ఫర్మేషన్ బయటికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ బయటికి రాకుండా కూడా ఇదంతా ఈ సర్చెస్ అనేవి కంటిన్యూ చేస్తారు. అయితే ముఖ్యంగా మనకు ఇప్పుడు ఉన్న సమాచారం వరకు తెలిసింది ఏంటంటే చాలా వరకు ఇటు ఈడీలో అంటే ఈ లిక్కర్ స్కామ్ కేసులో కవిత పాత్ర ఏంటని తేలాలంటే ఆమె ఇన్వెస్టిగేషన్కి రావాల్సి ఉంటుంది. వాళ్ళు వచ్చి ఆమెను క్వశ్చనింగ్ చేస్తారు ఈడీ అధికారులు. ఒకసారి వెళ్ళింది ఢిల్లీకి, కానీ ఆ తర్వాత ఎన్నిసార్లు నోటీసులు పంపినా ఆమె వెళ్లకుండా డైరెక్ట్ సుప్రీంకోర్టులో ఆ కేసు నడుస్తుంది కాబట్టి అది అయ్యే వరకు నేను రాను అని రిప్లేస్ ఇస్తుంది. అలాగే వీళ్ళు ఎప్పుడైతే నోటీసులు పంపించారో నాకు పొలిటికల్గా కొన్ని ఆల్రెడీ మీరు నోటీసులు పంపించిన రోజు నాకు కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి అంటూ కూడా ఆమె స్కిప్ చేసుకుంటూ వస్తుంది. సో ఈ టైంలోనే ఇలా స్కిప్ చేయడం, లేకపోతే నోటీసులు పంపించినా కూడా రాకపోవడంతో ఈ టైంలోనే డైరెక్ట్ ఈడీ అధికారులే ఇంటికి వచ్చి సోదాలు చేయడం, అలాగే క్వశ్చనింగ్ చేయడం అయితే ప్రస్తుతానికి హాట్ టాపిక్ గా మారింది. సో లోపల టెన్ మెంబర్స్ ఆఫ్ ఈడీ అధికారుల టీం అయితే అటు సర్చెస్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో లోపల ఉన్న వాళ్ళందరి సెల్ ఫోన్లు తీసుకొని ప్రస్తుతానికి ఈ ఈడీ సోదాలు అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో ఈ సోదాలు ఈ రోజు మిడ్ నైట్ వరకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా ఈడీ అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా అది ప్రతిదీ కూడా క్షుణ్ణంగా దాన్ని పరిశీలిస్తారు. సో అది ఏ టైం అయినా వరకు కూడా ప్రతి సర్చెస్ లో కూడా ఏ టైం అయినా కూడా చాలా వరకు ఎక్కువ టైం తీసుకొని ఆ పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళైతే సర్చెస్ చేస్తారు. కాబట్టి ఈ రోజు మిడ్ నైట్ వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. వీలైతే రేపు కూడా ఇదే సర్చెస్ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇదే కేసుకు సంబంధించి చూస్తే గతంలో కూడా ఇటు కవితకు సంబంధించిన వాళ్ళ బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, వాళ్ళ చార్టెడ్ అకౌంటెంట్స్ కావచ్చు, దీంతో పాటు ఆమెకు సంబంధించిన వాళ్ళు, ఆమెతో కలిసి బిజినెస్ చేసిన వాళ్ళు సృజన్ రావు, అలాగే గండ్రా అభిషేక్ రావు, వీళ్ళందరి ఇంట్లో కూడా ఇట్లాంటి సర్చెస్ జరిగినాయి. కానీ కవిత ఇంట్లో మాత్రం సర్చెస్ జరగడం మొదటిసారి. ఎందుకంటే ఈ కేసు తెరపైకి వచ్చినప్పుడు, కవిత పేరు తెరపైకి వచ్చినప్పుడు డైరెక్ట్ ఈడీ అధికారులు ఆమె ఇంటికి వచ్చి ఆమెకు డైరెక్ట్గా నోటీసులు ఇచ్చారు. కానీ సర్చెస్ మాత్రం ఎప్పుడు జరగలేదు. సో ఇప్పుడు almost one and half year అవుతుంది ఈ కే ఈ కేసులో ఈమె పేరు బయటకు వచ్చి. సో ఇన్ని రోజుల తర్వాత ప్రస్తుతానికి కవిత ఇంటికి వచ్చి సర్చెస్ చేయడం అయితే ఇప్పటికైతే హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు జ్యోతి.